అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది GM Natural Village. మనమైతే ఇప్పుడు చాలా రష్గా ఉండే చిత్తూరు జిల్లాలోనే అతి పెద్ద సంతకైతే మనము రావడం అయితే జరిగింది. బక్రీద్ స్పెషల్గా ఇప్పుడు బక్రీద్ సంతల టైప్లో ఇప్పుడు వన్ మంత్ మాత్రమే ఉంది బక్రీద్కు. అందువల్ల అయితే మనకు ఇక్కడ అంగళ్ళులో చాలా పెద్ద సంత అనేది జరుగుతుంది. బక్రీద్ స్పెషల్కు చాలా మంది వచ్చి తీసుకొని పోయే వాళ్ళు, వచ్చేవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. ఎనిమిది గంటల ముప్పై నిమిషాలు సమయం అవుతానే కానీ ఎంత రష్గా ఉందో చూడండి. ఎంత ఎండాకాలంలో చాలా రష్గా ఫుల్గా బాగున్నది. అందువల్ల అయితే మనము ఈ సంతలో ఏ విధంగా రేట్లు ఉన్నాయో తెలుసుకుందాము. మరియు ఎంత రీజనబుల్ పీలేరు సంత కానీ ఉంటుంది, దానికంటే ఈ దీంట్లో వచ్చేసి ఎక్కువ వ్యాపారస్తులు డైరెక్ట్గా రైతుల కంటే ఇక్కడ వ్యాపారస్తులు ఎక్కువ ఉంటారు, రైతులు తక్కువ ఉంటారు. పీలేరు సంతలో అయితే రైతులు ఎక్కువ ఉంటారు, వ్యాపారస్తులు తక్కువ ఉంటారు. కానీ మనం అంగళ్ళు సంతలో తిరిగి తిరిగి తీసుకుంటే మంచి రీజనబుల్ ప్రైజులకి అయితే మనం తీసుకో తీసుకోవచ్చు. ఇది లొకేషన్ వచ్చి అన్నమయ్య జిల్లాలో అనంతపురం చెన్నై హైవే మధ్యలో అంగళ్ళుకు అతి సమీపంలో అంగళ్ళులో ఈ సంత అనేది జరుగుతుంది. ప్రతి ఒక్కరూ పూర్తి వీడియో చేసి చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా వచ్చిండే వాళ్ళు. ఇలాంటి మరిన్ని వీడియోస్ మనకు రైతులకు సంబంధించిన వీడియోలన్నీ మనము చేస్తూ ఉంటాము. సరే, మనం నెక్స్ట్ టుమారో పీలేరు సంత కానీ మనము పోవడం అయితే జరుగుతుంది. ఆదివారం సంత, ఇది శనివారం సంత. పూర్తి వీడియో చూసి మనకు సపోర్ట్ చేయండి. ఇంకా మనము ఈ రేట్లు విశేషాలు ఈ రైతులను కానీ అడిగి మనం పూర్తి వివరాలతో అయితే మనము తెలుసుకుందాం. ఎంత పడింది బ్రదర్?
ఇది జత కొందామన్నా.
ఎంత
ఇది అది ఇది మనకి అరవై ఐదు అరవై ఐదు వేలు పడింది.
ఈ రెండు?
అది
ఇది రెండు ఒకటే తనేనా? చూడండి, తెల్ల సారలతో కొమ్ము అయితే ఉన్నది. ఇది రెండు కలిపి అరవై ఐదు వేలు అయితే పడినాయంట. మంచి హెవీ సైజులో అరవై ఐదు వేలు అరవై ఐదు వేలు అయితే పడాద పడినాయంట. రెండు పనులతో ఉన్నదా? నాలుగు పండ్లతో అయితే ఉన్నది. మంచి హెవీ సైజ్ అయితే తీసుకున్నారు. నెల్లూరు జుడిపి పిల్ల. ఇది ఇది చూపిద్దాం. ఇవి రెండు కలిపి అరవై ఐదు వేలు అయితే పడినాయి అంగళ్ళు సంతలో. మంచి హెవీ సైజ్ పొట్టేళ్ళు కానీ మనకైతే ఇక్కడ లభిస్తాయి. మనము ఇక్కడ సైల్లో అయితే వాళ్ళు తీసుకొని వచ్చి ఆ లోపల నుంచి తీసుకొని వచ్చి సెలెక్ట్ చేసుకొని అన్నోళ్ళు అయితే ఇక్కడైతే పెట్టినారు. చూడండి, మంచి మంచి హెవీ సైజ్. ఇవి కానీ మనం ఏమన్నా ఇవి కానీ మీరే తీసుకున్నారా? ఇవి కుర్బానీకా?
లేదు, మన ఫామ్ ఉంది.
ఇది ఇవన్నీ మళ్ళీ మనము బక్రీద్ ముందర కానీ రీసేల్ చేస్తాము. మీది నెంబర్ చెప్పన్నా?
Seven zero one three triple three six zero five one.
Seven zero one triple three six zero five one. అన్నను కాంటాక్ట్ కాండి. అన్న దగ్గర అయితే ఈ పొటాన్లు అయితే అన్న దగ్గర ఫామ్ ఉండదంట. ఫామ్ లో అయితే మళ్ళీ రీసేల్ కానీ చేస్తారంట అన్నోళ్ళు. ఎవరికన్నా నచ్చితే అన్న ఫోన్ నెంబర్ని కాంటాక్ట్ కావచ్చు. మీ అడ్రస్ చెప్తారన్నా?
మదనపల్లి నిమ్మన్ నిమ్మనపల్లి రోడ్లో మన ఫామ్ ఉంటుంది.
మదనపల్లి
సలాల్పల్లి డౌన్లో మా ఫామ్ ఉంటుంది. మన దగ్గర పొటేళ్ళు, మేకపోతులు అన్నీ ఉంటాయి.
అన్ని డైరెక్ట్ గా వచ్చి అన్న దగ్గర విజిట్ చేసి ఎవరన్నా అయినా కానీ తీసుకోవచ్చు.
ప్రతి ఒక్కటి ఉంటుంది.
చూడండి, మా బక్రీద్కు మంచిగా దీన్ని కడిగి నీట్ గా ముస్తాబ్ చేసి అయితే అమ్మడం అయితే జరుగుతుంది. చూడండి, ఇవి రెండు అరవై ఐదు వేలు అయితే పడినాయంట. మిగిలింది ఆపోతులు కానీ తీసుకున్నారు. మ్యాక్ అవి ఎంత పడినాయి
అవి జత వచ్చి ముప్పై ఎనిమిది వేలు పడినాయి. ఆ రెండు, ఇది వచ్చి పదహైదు వేలు.
రా సుహాద్ ఇట్లా. ఇవి జత వచ్చి ముప్పై ఎనిమిది వేలు అయితే పడినాయంట.
ముప్పై ఎనిమిది వేలు.
ఇవి రెండు జత ముప్పై ఎనిమిది వేలు అయితే పడినాయంట. అదినా
అది పదహైదు వేలు పడింది.
మనం ఇచ్చే రేటు మళ్ళీ మీరు కాంటాక్ట్ అయినారనుకో ఇచ్చే రేటు అన్నోళ్ళు తగ్గించేది రీజనబుల్ గానే ఉంటుంది. మన మార్కెట్ ప్రైస్ లో దానికి అనుగుణంగా అయితే ఉంటుంది. చూడండి, ఈ విధంగా అయితే అంగళ్ళు సంత చాలా ఫేమస్ గా మంచి మంచి సైజు బొడ్డన్లు అయితే ఇక్కడైతే లభించడం అయితే జరుగుతుంది. చూడండి ఏం సైజు ఉందో, సింహం లాగా ఉన్నాయి. ఓకే, ఏం లోకేష్ నువ్వు ఎన్ని తెచ్చినావు?
ఒకటి తెచ్చింటున్నా, ఇరవై ఏడు వేలు కమ్మేసి.
ఒకటి తెచ్చి అమ్మేసిరా. వ్యాపారం బాగానే ఉంది కదా, వ్యాపారస్తులు కొనేదానికి పాడు బాగా వస్తున్నారు కదా.
బాగానే బాగున్నారు సంత, ఫుల్ జనాలు ఉన్నారు.
ఇప్పుడు మంది షెడ్ గానే ఉండలాట ఒకటి బసినకొండలో ఉండదా?
Set Basinakonda,
మీ అడ్రస్ చెప్పినారనుకో.
Nimmanapalli road, Basinakonda auto stand.
ఇంకా ఎన్ని ఎన్ని జీవాలు ఉన్నాయి?
ఇంకా ముప్పై ఉన్నాయి.
ముప్పై జీవాలు ఉన్నాయి. అంతా ఎంత సైజు, ఎన్ని కేజీలు పడతాయి?
మామూలు లైవ్ వెయిట్ అయితే నలభై ఐదు యాభై కిలోలు వస్తాయి. మా మటన్ అయితే ఒక ఇరవై కిలోల లోపల వస్తాయి, లోపల వస్తాయి.
ఇరవై కిలోల లోపల వస్తాయి. ఇప్పుడు ముప్పై పొటాన్లు అయితే ఉన్నాయి.
ముప్పై ఉన్నాయి.
మీ కాంటాక్ట్ నెంబర్ ఎవరికైనా ఇచ్చినారనుకో మీకు కాంటాక్ట్ అవుతారు ఎవరన్నా కావాలనుకో.
సరే, six two eight one seven four nine eight three one.
నెంబర్ చెప్పు. ఈ నెంబర్కు లోకేష్ బసనకొండలో ఉంటారు. వాయిన్ని కాంటాక్ట్ అయినారనుకో ఇంకా ముప్పై పొటాన్లు ఉన్నాయి. ప్రస్తుతానికి అయితే ఈ సంత తెలుసుకునే దానికోసం అయితే ఒక పొటాలు అయితే తీసుకొని వచ్చి అమ్మడం అయితే జరిగింది. ఇంకా కావాల్సిన డేట్వి ఈ నెంబర్ కాంటాక్ట్ అయినారనుకో వాట్సాప్లో మీకు పొటాన్లు వాటిని వీడియో తీసి పెట్టడం అయితే జరుగుతుంది. మీరు డైరెక్ట్గా కాంటాక్ట్ అయ్యి ఇక్కడ డైరెక్ట్ సంతకు వస్తే ఒక వెయ్యి రూపాయలు పెరుగుతుంది. అక్కడైతే మనకు వెయ్యి రూపాయలు తగ్గించే అనేది అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది మార్కెట్ రేట్.
ఓకే.
సరే లోకేష్, ఎట్లయితే తమ్ముడైతే ఇరవై ఒక్క వేలు చెప్తున్నాడు. ఇది సంతలో అంగళ్ళు సంతలో ఇరవై ఒక్క వేలు అయితే చెప్తున్నారు చూడండి. ఇది నలభై ఐదా? నలభై ఐదా? నలభై ఐదు వేలు అయితే అన్నోళ్ళు జత చెప్తున్నారు చూడండి. నలభై ఐదు వేలు అంట. భయ్యా ఇదెంత భయ్యా? ఇదెంత? నలభై ఐదు. మంచి హెవీ సైజు మేకపోతు నలభై ఐదు వేలు అంటే చూడండి. ఇవి రెండు ఇవి రెండు కలిసి నలభై ఐదు, ఇది ఒకటే నలభై ఐదు. చూడు ఎట్లున్నాయో, పదమూడు వేలు అంట. జత వచ్చి ఇరవై ఆరు వేలు అయితే చెప్తున్నారు అన్నోళ్ళు. ఇరవై ఆరు వేలు ఇది జత. ఇదే నూరు తక్కువ ఎనిమిది వేలకి అయితే తీసుకున్నారంట చూడండి అంగళ్ళలో. చూడు పులా, ఇది ఎనిమిది వేలంట. ఎనిమిది వేలు అంట.
మేకపోతులు అయితే చాలా మంచి పుట్టుబడితో ఉండేటివి. పదిహేడు వేలు అయితే చెప్తున్నారు చూడండి, ఇది పదిహేడు వేలు అంట. ఇవి చూడండి, ఇరవై మూడు వేలు అంట జత ఇది. ఇవి ఎర్ర పొటేన్లు జత మీట్ పర్పస్ the ఇరవై మూడు వేలు అంట జత ఇది. బక్రీద్లో చాలా హెవీ హెవీ సైజులు అయితే వచ్చినాయి. ఇది చూడండి, మంచి జాగ్లింగ్ లో ఉండే పొట్టేలి ఇరవై ఆరు వేలు అయితే అన్నోళ్ళు చెప్తున్నారు చూడండి. డైరెక్ట్ గా రైతులు డైరెక్ట్ గా పట్టుకొని వచ్చి వాళ్ళే మేపింటారు. ఇలాంటివి ఇరవై ఆరు వేలు అయితే చెప్తున్నాడు అన్న. మంచి సైజు ఉంది. బక్రీద్ స్పెషల్ కోసం అయితే మేపడం అయితే జరుగుతుంది. ఈ విధంగా అంగళ్ళలో చాలా ఎక్కువగా పొటేన్లు అయితే వచ్చినాయి. సింగిల్ సింగిల్ పొటేన్లు. మటన్ ఇస్మాయిల్ ఏం చెప్తున్నారు?
ఒకటి సింగిల్గా
ఎంత మాత్రము? అంగళ్ళు మటన్ ఫేమస్ ఆ పిల్లడు చూడండి, ఇక్కడ అంగళ్ళలో కంటిన్యూగా తీసుకుంటా అంటారు. ఏం చెప్పినారు జత?
ఇరవై నాలుగు వేలు.
ఇరవై నాలుగా?
ఇరవై నాలుగు వేలు పదిహేడు కేజీలతో పడతాయి.
పదిహేడు కేజీలు పడతాయి, ఇరవై నాలుగు వేలు. మటన్ ఎక్స్పర్ట్ గా చెప్తున్నారు చూడండి, పదిహేడు కేజీలు పడతాయంట. జత ఇరవై నాలుగు వేలు అంట అంగళ్ళు. ఏం ఏం చెప్తున్నారు నా జత?
ముప్పై మూడేనా?
ముప్పై మూడా అంటే పదహైదు, పదహారున్నర వెయ్యా ఒకటి. ఇవి పదహారున్నర వెయ్యి అంట ఒకటి. ముప్పై మూడు. పన్నెండు వేలకి ఇస్తావా? పన్నెండు వేలకి అయితే అడిగినాను, పన్నెండు వేలకి అయితే ఇయ్యలేమని చెప్తున్నాడు. నా తమ్మునికి ఒకటి ఇది కావాలని చెప్పింటారు. ముప్పై మూడు వేలు అయితే జత చెప్తాను. మూడు కలిపే చెప్తాను నువ్వు. ఈ రెండు కలిపి ఇరవై ఏడు వేలు అయితే అన్న వాళ్ళు జత చెప్తున్నారు చూడండి. చాలా హెవీగా ఎక్కువ రేట్లు అయితే ఉన్నాయి. ఇంకా బక్రీద్ టయానికి ఇంకా ఎక్కువ రేట్లు అయ్యే అవకాశం అయితే ఉన్నది. ఇది అడుగుదాముండండి. పోతా ఇదినా? ఎంత చెప్తాంటారు ఇది? ఇరవై వేల? ఇది చూడండి, ఇరవై వేల ఐదు వందలు అంట. జత ఏం చెప్పినారు? ముప్పై నాలుగా? ముప్పై నాలుగు అయితే చెప్పినారు. మంచి కరుకు మీద అయితే ఉన్నాయి.
ఏమైనా మూకురు చూడ కొమ్ము అది తిరిగింది. మంచి కరుకు మీద అయితే అండి. ముప్పై నాలుగు వేలు అయితే అన్న వాళ్ళు చెప్తున్నారు. ఎక్కువ రేటు. ఎక్కడ చూసినా మేకపోతులే మేకపోతులు అయితే టూ మచ్ గా బాగా వచ్చినాయి అంగళ్ళ సంతలో. చాలా మేకపోతులు వచ్చినాయి ఎక్కువగా ఈ విధంగా. ఇవెంత చెప్తున్నారు నా జత? జత ఎంత చెప్తున్నారు?
ఇరవై ఎనిమిది.
ఇరవై ఎనిమిది వేలు అంటే జత. ఎన్ని కేజీలు పడచ్చు మాంసం? ఒక పదహైదు కేజీలు పడతాయి. పదహైదు పదహారు కేజీలు అయితే పడతాయి. ఏమన్నా రెండేనా తెచ్చింది? ఇంకా ఎక్కువ తెచ్చినారా? అమ్మేసినారా? ఎన్ని తెచ్చినారా? ఎనిమిది తెచ్చినారా? ఇంక రెండు ఉన్నాయి. బాగా అయితే అమ్మ అమ్మకాలు అయితే అంగళ్ళలో బాగా జరుగుతుంటాయి. ఏం చెప్తున్నారు కదా జత ఇవి? ఇరవై ఐదా జత? ఇరవై ఐదు వేలు అంటే ఇవి జత. మంచిగా అయితే ఎక్కువ మేకపోతులు అయితే తీసుకొని రావడం అయితే జరిగింది ఈ సంతలో. ఇంకా అదే పనిగా ఇవి అడుగుదాం ఉండండి. నా ఎంత చెప్తున్నారు నా జత ఇవి? ఇరవై రెండా? ఇవి మేకలు, మరకలు ఇవి ఇరవై రెండు వేలు అంట. అన్ని పోతులేనా? ఏం చెప్తున్నావు రేటు?
అయ్యా ఇరవై వేలు చెప్పినప్పా.
నాలుగు కలిపా? నాలుగు కలిపి అయితే ఇరవై వేలు అయితే చెప్తున్నారు చూడండి. మొత్తం పోతులేనా? ఒకటే సైజేనా? ఒకటే ఒకటే దానికి పుట్టినట్లున్నాయి ఇవి.
ఒకదానికి పుట్టియా,
యాభై నాలుగునా? లేదు అబద్ధం చెప్తాండవు.
రెండో దానికి రెండు రెండో దానికి రెండో దానికి
రెండు ఒకదానికి రెండవ దానికి పుట్టినాయి. అన్ని పోతులు ఇవైనాయి చూడండి. ఇరవై వేలు అయితే చెప్తున్నారు ఇవి. ఒక్కొక్కటి ఐదు ఐదు వేలు చెప్పుంది అయితే చెప్తున్నారు. ఏం చెప్తున్నారు నా ఇవి?
ఇరవై ఐదు వేలు.
ఇరవై ఐదు వేలు. దానిపైన ఒక వెయ్యి రూపాయలు ఎక్కువ. ఇది చూడండి పిల్ల చాలా బాగా అనిపిస్తుంది. ఎవరు అవి ఇరవై వేలు అయితే చెప్పినారు కదా. ఇవైతే ఒక్కొక్క వెయ్యి రూపాయలు ఎగస్ట్రా అయితే చెప్పినాడు అన్న. ఇరవై ఐదు వేలు అయితే చెప్తున్నాడు. ఇది చూడండి, ఇది బాలే బాగుంది, నచ్చింది నాకు ఇది. గొడ్డు గొర్రి, గొడ్డు గొర్రి వ్యాపారం అయితే జరుగుతుంది. గొడ్డు గొర్రి కదనా? ఏం చెప్తున్నారు?
పదమూడున్నర చెప్తాను.
పదమూడున్నర వెయ్యి అయితే చెప్తాను అంట. మంచి మాంసము, దీనికోసం అయితే ముందు మస్తు వస్తున్నారు. గొడ్డు గొర్రి పదమూడున్నర వెయ్యి అయితే చెప్తున్నారు చూడండి. తీసుకున్నారన్న ఇది? ఏం చెప్పినారు? పంతొమ్మిది వేలు. ఇది తీసుకో చెప్పాలా కుర్బానీకి?
ముప్పై పడుతుందా?
ముప్పై పడదు, అంతే ఒక పదిహేడు కేజీలు అట్లా పడుతుంది. నా ఏం చెప్పినారు నా జత? ఏం చెప్ ఏం చెప్పినారు జత? ముప్పై ఆరు వేల. ముప్పై ఆరు వేలు అయితే అన్నోళ్ళు జత చెప్పినారు చూడండి. ఇవి ముప్పై ఆరు వేలు అంటారు.
మొత్తం కలిపి ఆ పిల్లతో సహా. పిల్ల పోతా మేక పిల్లేనా? ఎంత చెప్పింది? ఇరవై ఆరు వేలు. ఇరవై ఆరు ఇరవై ఆరు వేలు అయితే చెప్తున్నాడు పిల్లడు. ఇవేం చెప్పినా నా జత రేటు?
ఇరవై ఐదు చెప్పిన.
ఇరవై ఐదు వేలు. మన అయిపోయినా ఇరవై ఐదు వేలు, పన్నెండున్నర పన్నెండున్నర ఏతో అయితే అన్నోళ్ళు చెప్పినారు. చూడండి బాగుంటాయి. ఎన్ని పనులు అయింది?
కారిపిల్ల.
ఇంకా కారు పిల్లలేనా? కారు పిల్లలే. ఇదైతే మంచి రీజనబుల్ గా అయితే అన్నోళ్ళు పట్టుకొని వస్తారు. మంచిగా అయితే అన్న డై కంటిన్యూగా అయితే బిజినెస్ చేస్తాడు అన్న. ఇరవై ఐదు వేలు అయితే చెప్తున్నాడు చూడండి. మీ ఫోన్ నెంబర్ చెప్పునా?
నాది ఎనిమిది ఎనిమిది తొమ్మిది ఏడు నాలుగు ఏడు
ఎనిమిది ఎనిమిది తొమ్మిది తొమ్మిది ఏడు నాలుగు ఏడా
ఐదు రెండు రెండు ఒకటి
ఐదు రెండు రెండు ఒకటి. మళ్ళా చెప్పు.
తొమ్మిది తొమ్మిది నాలుగు ఏడు ఐదు రెండు రెండు ఒకటి.
తొమ్మిది తొమ్మిది నాలుగు ఏడు ఐదు రెండు రెండు ఒకటి. అన్నతో కాంటాక్ట్ కాండి. కంటిన్యూగా అన్న అయితే బిజినెస్ చేస్తాడు. పిల్లలు కానీ మీ దగ్గర ఉంటాయి కన్నా, ఎవరికన్నా పట్టీలు అన్నా కానీ పట్టిస్తాడు. అంగళ్ళు సంతకు వస్తే అన్న దగ్గరికి వచ్చినారనుకో, అన్న ఎవరికన్నా పిల్లలు కావాలన్నా పట్టిస్తాడు. మంచి మంచి గూడూరు జాతి కానీ అట్లా జాతి కానీ అన్న మంచి ఎక్స్పర్ట్. అన్న తీసి కానీ తీసిస్తాడు. సరేనా? ఎవరన్నా కావాలనుకుంటే కాంటాక్ట్ కాండి అంగళ్ళు సంతలో. ఇవేం చెప్తాను అన్న జత? జత ఏం చెప్పినారు?
ముప్పై ఐదు వేలు చెప్తాను.
ముప్పై ఐదు వేలు. ఇది చూడండి, జత ముప్పై ఐదు వేలు అంట. నువ్వు రా తమ్ముడు, నెంబర్ చెప్తావు.
Nine six one eight one five nine eight two zero.
Nine six one eight one five nine eight two zero. కావాలనుకుంటే ముప్పై ఐదు వేలేనా? ముప్పై ఐదు వేల జత?
ముప్పై ఐదు కాదు, ఒకటి ఇరవై ఆరున్నర.
అట్లా చెప్తే కదప్పా, నేను ముప్పై ఐదు వేలు చెప్పినాను చూడండి.
ఒకటి ఇరవై ఆరున్నర.
ఒక్కటి ఇరవై ఆరున్నర వెయ్యి జత వచ్చేసి యాభై రెండు వేలు ఇవి జత. ముప్పై ఐదు వేలు అనుకోని ఫోన్ చేయొద్దండి, ఇరవై ఆరు వేలు అయితే చెప్తాండారు ఇవి. జత ముప్పై ఐదు వేలు చెప్పి ఇప్పుడు ఇరవై ఆరు.
ఏ ఛానల్?
GM Natural Village అని వస్తుంది చూడండి. ఎవరికైనా కావాలనుకుంటే కాంటాక్ట్ అవ్వచ్చు. మంచి సైజు ఉన్నాయి, ఇరవై ఇరవై రెండు కేజీల పైనే పడతాయి ఇది మటన్ అయితే. మటన్ అయితే ఇరవై ఇరవై రెండు పైనే అయితే మటన్ అయితే పడతాయి.
ఇరవై ఐదు పైన, ఇరవై రెండు పైన.
ఎవరికైనా కావాలనుకుంటే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇరవై ఆరు వేలు అయితే ఒక్కో పిల్ల చెప్తున్నారు. జత అయితే కొంచెం తగ్గించుకునేది అయితే జరుగుతుంది జరుగుతుంది.
జత ఇరవై ఆరున్నర వెయ్యి అంట. ఒక్కొక్క పిల్ల పదమూడున్నర వెయ్యి అయితే పడుతుంది ఇలా. ఇవన్నీ ఎంత రేటు చెప్తున్నారు?
నలభై ఎనిమిది చెప్పినానా?
నలభై ఎనిమిదా? ఏ ఊరు నుంచినా?
రాయచోటి, మల్లూరు మల్లూరు మల్లూరు.
రాయ్ రాయచోటి నుంచి వచ్చినారా? ఈ రెండైనా తీసుకొని వచ్చింది?
ఎనిమిది తీసుకొచ్చాను, అమ్మేశాను.
ఎనిమిది తీసుకొని వచ్చినారు, అన్ని అమ్మేసినారు. బాగానే పోయినాయా? రీజనబుల్ రేట్ బక్రీద్ అదంతా.
బాగున్నాయి రేట్ మీద బాగానే.
దీనికంటే పెద్ద సైజు అమ్మినారా, చిన్న సైజు ఉన్నాయా?
చిన్న సైజు
ఇవి మంచి క్వాలిటీలో బాగున్నట్లున్నాయా? మీరు ఇంటి దగ్గరే మేపుతున్నారా?
ఇంటి దగ్గరన్నా
మేపుతున్నారా? చూడండి, ఎనిమిది పొటాన్లు అయితే అమ్మడం అయితే జరిగిందంట. పది పొటాన్లు అయితే అన్న తీసుకొని వచ్చినాడు, రాయచోటి నుంచి తీసుకొని వచ్చినాడు. ఎనిమిది పొటాన్లు అయితే అమ్మేసినారు. ఇంకా ఈ రెండు పొటాన్లు ఒకవేళ వీలైతే అమ్మేస్తారు, లేకపోతే అమ్మేస్తారు.
అమ్మేస్తాం, వీలైతే అమ్మేస్తాం.
అయిపోతుంది, బాగానే ఉంది కదా వ్యాపారం, బాగానే ఉంది.
బాగానే ఉంది వ్యాపారం, బాగుంది.
ఈ విధంగా ఉంది ఈ అంగళ్ళు సంతలో. బాగా వ్యాపారం అయితే తీసుకునేదానికి ఎక్కువ మంది జనాలు సరౌండింగ్ లో చిత్తూరు జిల్లా మొత్తము కలిసి ఇక్కడికి వస్తారు. ఇంకా తమిళనాడు, కర్ణాటక నుంచి కానీ ఎక్కువ వచ్చేసి ఇది చేస్తారు. ఎంత చెప్తున్నారు నా ఇవి రెండు జత?
నలభై ఎనిమిది చెప్పినానా?
నలభై ఎనిమిది చెప్తున్నారు అన్నోళ్ళు అయితే. ఓకే అండి. అది కాదు, ఇంకా షెడ్ లో మీరు ఇంకా పొటాన్లు వంద కేజీలు నూట ముప్పై కేజీలు అయితే అన్నోళ్ళు అయితే చెప్తున్నారు. వంద నుంచి నూట ముప్పై కేజీలు ఉండే హెవీ సైజ్ పొటాన్లు అయితే అన్నోళ్ళ దగ్గర ఉన్నాయంట. ఆల్రెడీ ఒక యూట్యూబ్ ఛానల్లో కానీ అప్లోడ్ చేయడం అయితే జరిగింది అంటున్నారు. ఇంకా ఎన్ని ఉన్నాయి నాడ? ఎన్ని కేజీ ఎన్ని కేజీల వరకు వచ్చి
నలభై ఉన్నాయి, నలభై నాన్న. నూట ముప్పై, నూట నలభై, నూట ఇరవై అట్లున్నాయి.
మంచి మంచి హెవీ హెవీ సైజులు అయితే.
మంచి క్వాలిటీ, క్వాలిటీ మంచి క్వాలిటీ.
మీ అడ్రస్ పూర్తిగా చెప్పి మీ నెంబర్, ఫోన్ నెంబర్ కానీ చెప్పినారనుకో, నేను వీళ్ళకు మన సబ్స్క్రైబర్లకు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మీరైతే కాంటాక్ట్ అయ్యి మంచి హెవీ సైజ్ పొటాన్లు కావాలనుకుంటే ఏ జాతికి సంబంధించినటువంటి?
అయ్యా అక్కడ నెల్లూరు పిల్లలు
నెల్లూరు పిల్లలా? మన ఫోన్ నెంబర్ చెప్తారా?
చెప్తాం.
చెప్పండి.
ఆరు మూడు సున్నా మూడు నాలుగు నాలుగు ఐదు తొమ్మిది ఏడు నాలుగు.
ఆరు మూడు సున్నా మూడు నాలుగు నాలుగు ఐదు తొమ్మిది ఏడు నాలుగు. అన్నోళ్ళు అయితే ఒక పది పిల్లలు మాత్రమే సంతకైతే తీసుకోవడం రావడం జరిగింది. ఇంకా నలభై పిల్లల దాకా మంచి హెవీ సైజు హండ్రెడ్ కేజీ నుంచి వన్ థర్టీ కేజీస్ వరకు పడేది అయితే ఉండాది. మన అడ్రస్ అయితే చెప్పండి.
చిన్నమండెం మండలం, మల్లూరు గ్రామం.
చిన్నమండెం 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 మండలం, మల్లూరు గ్రామం, అన్నమయ్య జిల్లా.
మండలం, మల్లూరు గ్రామం, అన్నమయ్య జిల్లా.
ఈ అన్నకైతే ఈ నెంబర్ కాంటాక్ట్ కాండి. మనకు కావాల్సిన వీడియోస్ కానీ మీకైతే వాట్సాప్ లో షేర్ చేయడం అయితే జరుగుతుంది. షేర్ చేసి మీకు పూర్తి వివరాలు అయితే ఇస్తారు. రేట్లు కానీ అన్నోళ్ళకు సంప్రదిస్తే పూర్తి వివరాలు అయితే అన్నోళ్ళు చెప్తారు. చెప్పినారు.